దేశంలో అత్యధికంగా అమ్ముడయ్యే కార్లలో Maruti Suzuki Brezza ఒకటి. ఆ కంపెనీ విడుదల చేసిన ఈ ఎస్యూవీకి కస్టమర్ల ఆదరణ ఎక్కువగా ఉంటుంది. అధునాతన ఫీచర్స్, స్టైలిష్ లుక్, లేటెస్ట్ టెక్నాలజీతో ఈ కారు ఎంతో ఆకట్టుకుంటోంది. అయితే Maruti Suzuki కంపెనీ లిమిటెడ్ ఇటీవల బ్రెజా ధర పెంచుతూ నిర్ణయం తీసుకుంది. దీంతో ఈ కారు ప్రారంభ ధర ఎనిమిది పాయింట్ ఆరు తొమ్మిది లక్షలు. బ్రెజా కారులోని వివిధ రకాల వేరియంట్ల ధరను Maruti Suzuki కంపెనీ పెంచింది. ఆ ప్రకారం ఎల్ఎక్స్ఐ ట్రిమ్ పదిహేను వేల రూపాయలు పెరిగింది. విఎక్స్ఐ ఐదు వేల రూపాయల ఐదు వందలు, జెడ్ఎక్స్ఐ పదకొండు వేల ఐదు వందలు పెరుగుదలను చూశాయి. అయితే top tier Z X I plus variant ధర మాత్రం పెరగలేదు. ప్రయాణికుల భద్రత సౌకర్యార్థం బ్రెజా కార్ల శ్రేణిలో భద్రతా లక్షణాలను మెరుగుపరిచారు. దీనివల్ల ఆ కారు ధరలు పెరిగాయి. ముఖ్యంగా కారులో ఆరు ఎయిర్ బ్యాగ్లు ఏర్పాటు చేశారు. మూడు పాయింట్ల ఈఎల్ఆర్ వెనుక సెంటర్ సీట్ బెల్టులు ఎత్తును సర్దుబాటు చేయగల front seat belts, sixty is to forty split వెనుక సీట్లు, కప్ హోల్డర్ల.